మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు వై నేరితమ్మక్క గారి, జిల్లా ఉపాధ్యక్షురాలు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఊఎత్తున పాల్గొని వైవీఆర్ గారి కార్యాలయంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం అంతా కూడా ఈ రోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు ట్విట్టర్ చూసినా, సోషల్ మీడియా చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్లు ఎంత ఘనంగా జరుగుతున్నాయనేటువంటిది ప్రత్యర్థుల గుండెల్లో ఈ రోజు రైలుగా పరిగెడుతున్నటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. ఈరోజు ఒక్క పిలుపుతో జగనన్న గారి పుట్టినరోజు ఘనంగా నిర్వహిస్తున్నారంటే ఆయన చేసినటువంటి మంచి, ఈరోజు ప్రజలకు ఆయన అందించినటువంటి సంక్షేమ పథకాలు, అదే విధంగా ప్రజలకు, విద్యార్థులకు, యువతకు ఈ రోజు జగనన్న చేసినటువంటి అభివృద్ధి అనేటువంటిది 2 సంవత్సరాల కాలంలోనే, 18 నెలల్లోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా అర్థమయ్యి ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జగనన్న తన వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతున్నారంటే జగనన్న గారికి ఎంత పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మరింత ఉద్యమాలుగా నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలే కాదు, ఆయన ఏ పిలుపునిచ్చినా కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గుంతకల్లో ఎగరేస్తామని ముక్త కంఠంతో తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. జై జగన్! మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు గుంతకల్ నియోజకవర్గం యువజన విభాగం తరఫున తెలియజేస్తున్నాం. జై జగన్! వైవీఆర్ గారి నాయకత్వం! వైవీఆర్ గారి నాయకత్వం! జై జగన్!